ఒడిశాలో జరిగిన ఎకలవ్య model residential school national sports మీట్లో తెలంగాణ విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబరిచారు. Athletics, archery, swimming, judo, wrestling, weight lifting, taekwondo వంటి విభాగాల్లో విద్యార్థులు సత్తా చాటుతూ భారీ సంఖ్యలో పతకాలు సాధించారు. అన్ని రాష్ట్రాల కంటే అధిక పతకాలు సాధించడం ద్వారా తెలంగాణ ఓవరాల్ ఛాంపియన్గా నిలవడం రాష్ట్రానికి గర్వకారణమైంది. ఈ విజయానికి కోచ్ల కఠిన శిక్షణ, విద్యా సంస్థల ప్రోత్సాహం, ప్రభుత్వ క్రీడా విధానాలు దోహదపడ్డాయని అధికారులు వెల్లడించారు. ఈ విజయం గ్రామీణ, ఆదివాసీ ప్రాంతాల విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను మరోసారి నిరూపించింది. భవిష్యత్తులో అంతర్జాతీయ స్థాయిలో కూడా సత్తా చాటే అవకాశాలున్నాయని నిపుణులు భావిస్తున్నారు. దేశంలో